నమస్కారం. ఆదివారానికి అధిపతి సూర్యుడు. జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉంటే, సూర్యుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోవచ్చు. అప్పుడు సూర్యుడి బలం పెరగటానికి ఒక ప్రత్యేకమైన సూర్యగాయత్రి మంత్రాన్ని ప్రతిరోజు దీపారాధన చేశాక 21 సార్లు పఠించాలి. అలాగే సూర్యుడికి సంబంధించిన కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. అవి పాటిస్తే సూర్యుడి బలం పెరుగుతుంది. జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉందని ఎలాంటి సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చంటే, ప్రభుత్వ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ఎప్పుడూ ఆటంకాలు వస్తూ ఉన్నట్లయితే సూర్యుడి బలం తక్కువ ఉందని అర్థం. రాజకీయాల్లో ఎంత కష్టపడ్డా ఎదుగుదల లేకపోతే సూర్యుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. అలాగే తండ్రితో కానీ తండ్రి తరపు బంధువులతో కానీ గొడవలు ఎక్కువగా అవుతూ ఉంటే సూర్యుడు బలహీనంగా ఉన్నాడని అర్థం. ఆత్మవిశ్వాసం అనేది తక్కువగా ఉండి ఆత్మ న్యూనతాభావం ఉండి నలుగురితో కలవలేక ఇబ్బంది పడుతున్నారంటే జాతకంలో రవి బలం తక్కువగా ఉందని అర్థం. మీ తప్పు లేకుండా మీ మీద తరచుగా నిందలు పడుతూ ఉన్నాయా అయితే జాతకంలో సూర్యుడి బలం తక్కువగా ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా సరే మీకు జాతకంలో కానీ రాశిపరంగా కానీ సూర్యుడి బలం తక్కువగా ఉందని అర్థం చేసుకోవాలి. అలాంటప్పుడు సూర్యుడి బలం పెరగటానికి ప్రతిరోజు దీపం పెట్టాక సూర్య గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలి. ఆ శక్తివంతమైన సూర్య గాయత్రి మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. దీన్ని సూర్యగాయత్రి మంత్రం అంటారు. ఇది రోజు 21 సార్లు చదువుకుంటూ ఉంటే సూర్యుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడచ్చు. దాంతోపాటు కొన్ని పరిహారాలు కూడా పాటించుకోవాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైనది ఏంటంటే, మీకు వీలైనప్పుడు మారేడు మొక్క ఎక్కడైనా నాటి దానికి నీళ్లు పోసి ప్రదక్షిణలు చేసి రండి, సూర్యుడి బలం పెరుగుతుంది. అలాగే ఆదివారం రోజు రామాలయంలో కానీ శివాలయంలో కానీ మీకు తోచినంత మందికి అన్నదానం చెయ్యండి. అలాగే శివాలయంలో లేదా మీ ఇంట్లో ఎరుపు రంగు ఒత్తులతో ఆదివారం దీపారాధన చేయండి. ఎరుపు రంగు ఒత్తులు అందుబాటులో లేకపోతే ఒత్తులకు కుంకుమ రాసి ఆ ఒత్తులతో అయినా దీపారాధన చేయవచ్చు. అలాగే సూర్యుడు బలహీనంగా ఉండటం వల్ల ఈ సమస్యలు ఎదుర్కొంటున్న వాళ్ళు సూర్యబలం కోసం ప్రతిరోజు బయటికి వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు నీళ్ళల్లో కొద్దిగా పంచదార కలుపుకొని ఆ నీళ్లు తాగి ఒక బెల్లం ముక్క నోట్లో వేసుకొని నవ్వులుతూ వెళ్ళండి. దీనివల్ల సూర్యుడి బలం పెరుగుతుంది. వీలైనప్పుడల్లా నల్లటి గోవులకు లేదా కోతులకి ఏదో ఒక ఆహారం వేస్తూ ఉండటం ద్వారా సూర్యుడి బలం పెరుగుతుంది. ఆదివారం రోజు ముదురు ఎరుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు కానీ నారింజ రంగులో ఉన్న వస్త్రాలు కానీ ఎవరికైనా దానం ఇస్తే కూడా సూర్యుడి బలం పెరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు రాత్రి నిద్రపోయే ముందు తల దగ్గర ఒక గ్లాసులో కొన్ని పాలు ఉంచుకొని ఉదయం నిద్రలేచిన తర్వాత ఆ పాలు ఎక్కడైనా పూల మొక్కలో పోయాలి. దీనివల్ల కూడా జాతకములో రాశిపరంగా సూర్యుడిని బలోపేతం చేసుకోవచ్చు. సూర్యుడు బలహీనంగా ఉండటం వల్ల ఏర్పడే సమస్యల నుంచి బయటపడవచ్చు. కాబట్టి ఎవరైనా సరే మీ జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉంటే సంకేతాల ద్వారా ముందుగానే తెలుసుకోండి, పరిహారాలు పాటించండి. అలాగే మంత్రశాస్త్రపరంగా మీ జాతకంలో సూర్యుడిని బలోపేతం చేయటానికి ప్రతిరోజు దీపారాధన చేసి ఏ సూర్య గాయత్రి మంత్రాన్ని 21 సార్లు పఠించాలో ఇంకొకసారి చూద్దామా మరి. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. మంత్రజపం చేయండి, సూర్యుడి అనుగ్రహానికి పాత్రులు కండి. స్వస్తి.